Hi hello friends, welcome to my channel. రీసెంట్గా మన ఛానల్లో కరెంట్ అఫైర్ వీడియోస్ ఏవి పోస్ట్ చేయలేదండి, అందుకు కొన్ని పర్సనల్ రీజన్స్ ఉన్నాయి. సో మరి ఈ రోజు నుంచి కంపల్సరీగా మీకు డైలీ కరెంట్ అఫైర్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అండ్ మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీరే కారణం అనమాట. సబ్స్క్రైబర్ సపోర్ట్ లేనిది ఏ యూట్యూబర్ కూడా సక్సెస్ని సాధించలేడు. సో మరి అందుకు హార్ట్ఫుల్గా నేను మీకు thank you చెప్పుకుంటున్నాను. లేట్ ఎందుకు, వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మహిళలపై హింసను పరిష్కరించడానికి ఇటీవల ఏ సంస్థ మొదటి చట్టాన్ని ఆమోదించింది? ఆన్సర్ వచ్చేసి యూరోపియన్ యూనియన్. మరి ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: యూరోపియన్ యూనియన్ దేశాలు స్త్రీ జననేంద్రియ వికృతీకరణ, బలవంతపు వివాహం మరియు ఆన్లైన్ వేధింపులను నేరంగా పరిగణించాలని చట్టం కోరుతోంది. అయితే చట్టంలో అత్యాచారానికి సాధారణ నిర్వచనం లేదు. యూరోపియన్ యూనియన్ కమిషన్ 2022లో చట్టాన్ని ప్రతిపాదించింది. రాజధాని బ్రుసెల్స్, రకం కాంటినెంటల్ యూనియన్, సభ్య దేశాలు 27. EU council అధ్యక్షుడు Charles Michel, EU commission president Ursula von der Leyen, EU council presidency Belgium, European parliament అధ్యక్షుడు Roberta Metsola, legislature European Union parliament మరియు కౌన్సిల్, ఎగువ సభ EU council, దిగువ సభ యూరోపియన్ పార్లమెంట్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన సోనాయ్ రూపాయి వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer Assam. Next question, Sindhi award 2024 global ప్రైడ్తో ఇటీవల ఎవరు సత్కరించబడ్డారు? Answer Pawan Sindhi. Next question, భారత సైన్యం మరియు నావికాదళం ఇటీవల అందుకున్న హెర్మేస్ 900 ఏమిటి? ఆన్సర్ ఏంటి అంటే అన్మాన్డ్ ఏరియల్ సిస్టమ్. కోహిమా శాంతి స్మారక చిహ్నం మరియు ఎకో పార్క్ను ప్రారంభించేందుకు నాగాలాండ్తో ఏ దేశం సహకరించింది? ఆన్సర్ జపాన్. జపాన్కి సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: రాజధాని టోక్యో, కరెన్సీ జపనీస్ యోన్, ప్రభుత్వం యూనిటరీ పార్లమెంటరీ కాన్స్టిట్యూషనల్ మొనార్చీ, చక్రవర్తి నరుహితో, ప్రధానమంత్రి ఫ్యూమిహో కిషిడా. నాగాలాండ్ సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: రాజధాని కోహిమా, గవర్నర్ లా గణేషన్, ముఖ్యమంత్రి నిఫియు రియో. నెక్స్ట్ క్వశ్చన్, భారత నావికా దళానికి చెందిన సిబ్బంది చీఫ్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? ఆన్సర్ సంజయ్ భల్లా. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్: ఇండియన్ నేవీ స్థాపించబడింది జనవరి 26, 1950. ఇది భారత సాయుధ దళాలలో ఒక భాగం. ప్రధాన కార్యాలయం వచ్చేసి సమీకృత రక్షణ ప్రధాన కార్యాలయం, రక్షణ మంత్రిత్వ శాఖ, New Delhi. Next question, artificial intelligence management system కోసం ప్రపంచంలోని మొట్టమొదటి ISO 42001:2023 సర్టిఫికేట్ను ఏ కంపెనీ పొందింది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఇన్ఫోసిస్. ఇన్ఫోసిస్ ఎప్పుడు స్థాపించబడిందంటే 1981లో. ప్రధాన కార్యాలయం బెంగళూరు. ఎండి లేదా CEO Salil Parekh, chairman Nandan Nilekani. Next question, భారతదేశంలో చైనా రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చేసి షూ ఫియోంగ్. చైనా రాజధాని బీజింగ్, కరెన్సీ రెన్మింబి, రాష్ట్రపతి Xi Jinping. Next question, RBI enforcement డైరెక్టరేట్గా ఎవరిని నియమించింది? Answer are Lakshmi Kantharao. ఇందుకు సంబంధించి important points. Reserve Bank of India స్థాపించబడింది ఏప్రిల్ 1, 1935. ప్రధాన కార్యాలయం ముంబై, భారతదేశం. గవర్నర్ శక్తికాంతదాస్. ఒకటవ British governor sir Osborne Smith, ఒకటవ భారత governor CD Deshmukh. Next question, Everest శిఖరాన్ని 29వసారి అధిరోహించిన మొదటి వ్యక్తి ఎవరు? ఆన్సర్ కమీ రీటా షెర్పా. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. నేపాల్కు చెందిన కమీ రీటా 29 సార్లు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి తన ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతాన్ని అధిరోహించడం గత 30 ఏళ్లలో ఇది 29వసారి. కమీ రీటా తొలిసారిగా 1994లో ఎవరెస్ట్ శిఖరాన్ని జయించింది మరియు దాదాపు ప్రతి సంవత్సరం పర్వత శిఖరాన్ని అధిరోహిస్తోంది. 2023లో రెండుసార్లు పర్వత శిఖరాన్ని అధిరోహించాడు. నెక్స్ట్ క్వశ్చన్, అడవులపై యుఎన్ ఫోరం యొక్క 19వ సెషన్లో భారతదేశం ఎక్కడ పాల్గొంది? ఆన్సర్ వచ్చేసి option B New York. Next question, ఇటీవల వార్తల్లో కనిపించిన కవాసాకి వ్యాధి అంటే ఏమిటి? ఆన్సర్ అరుదైన గుండె జబ్బు. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. కవాసాకి వ్యాధితో బాధపడుతున్న ఇద్దరు ఆడపిల్లలకు కోయంబత్తూర్ మెడికల్ కాలేజీ మరియు హాస్పిటల్ సిఎంసిహెచ్లో విజయవంతంగా చికిత్స అందించారు. కవాసాకి వ్యాధి అరుదైన గుండె పరిస్థితి, ప్రధానంగా 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను ప్రభావితం చేస్తుంది. ఇది అధిక జ్వరానికి దారితీసే రక్తనాళాల వాపుకు దారితీస్తుంది. లక్షణాలు జ్వరం, దద్దుర్లు, వాపు, చేతులు మరియు కాళ్ళు మరియు ఎర్రబడిన శ్లేష్మ పొరలు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం ఏ దేశంతో దౌత్య పాస్పోర్ట్ల కోసం వీసా మినహాయింపు ఒప్పందంపై సంతకం చేసింది? ఆన్సర్ మోల్డోవా. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. దౌత్య మరియు అధికారిక పాస్పోర్ట్లను కలిగి ఉన్నవారికి వీసా ఉచిత ప్రయాణాన్ని అనుమతించే ఒప్పందాన్ని భారతదేశం మరియు మోల్డోవా సంతకం చేశాయి. మోల్డోవా దేశం చూసుకున్నట్టయితే రాజధాని కిషినేవ్, కరెన్సీ మోల్డోవన్ ల్యూ, అధ్యక్షుడు మయా సంధు.
ప్రధానమంత్రి డోరిన్ రిసిన్, భాష రొమేనియన్. ఐరోపాలోని అత్యంత పేద దేశాల్లో ఇది ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, మేఘాలయ తొలి మహిళా పోలీసు డీజీపీగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ డాషిషా నాన్గ్రాంగ్. ఇందుకు సంబంధించి ఇంపార్టెన్స్ పాయింట్, మేఘాలయ గురించి చూసుకున్నట్టయితే రాజధాని షిల్లాంగ్, గవర్నర్ ఫాగు చౌహాన్, ముఖ్యమంత్రి కాన్రాడా సంగ్మా, జిల్లాలు 12. దీనిని తూర్పు స్కాట్లాండ్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సాహిత్య అకాడమీ ఫెలోషిప్ ఎవరికి లభించింది? Answer Ruskin Bond. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, ఫెలోషిప్ అనేది రచయితకు అకాడమీ అందించే అత్యున్నత గౌరవం. ఇది సాహిత్యం యొక్క అమరత్వం కోసం ప్రత్యేకించబడింది. రస్కిన్ బాండ్ యొక్క ప్రధాన సాహిత్యం Vagrants in the Valley, Once Upon a Monsoon Time, Angry River, Strangers in the Night, All Roads Lead to Ganga etcetera. Sahitya Akademi అవార్డుల గురించి చూసుకున్నట్టయితే 1954లో ప్రారంభించబడి మంత్రిత్వ శాఖ వచ్చేసి సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కింద స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. పాత్ర 24 భాషలలో, 22 షెడ్యూల్ భాషలు మరియు ఇంగ్లీష్ మరియు రాజస్థానీ సాహిత్య కార్యకలాపాలను చేపట్టింది. హిందూ మహాసముద్రం నుండి వచ్చిన హిదయా తుఫాను దార్ ఎస్ సలాం సమీపంలో ఏ దేశ తీరాన్ని తాకింది? Answer Tanzania. Next question, May 2024లో world rapid మరియు బ్లిట్జ్ పోలాండ్ చెస్ టోర్నమెంట్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ మ్యాగ్నస్ కార్ల్సన్. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, మే 12, 2024న మొత్తం 9 మంది ఆటగాళ్లను వరుసగా ఓడించిన తర్వాత మాగ్నస్ కార్ల్సన్ వరల్డ్ ర్యాపిడ్ మరియు బ్లిట్జ్ పోలాండ్ ఈవెంట్లో విజయం సాధించాడు. ప్రజ్ఞానంద 19 పాయింట్లతో 4వ స్థానంలో నిలిచాడు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ 2024 ఏ దేశంలో నిర్వహించబడుతోంది? ఆన్సర్ నెదర్లాండ్స్. మరి ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, ఇది నెదర్లాండ్స్లోని రోటర్డామ్లో మే 13 నుండి 15, 2024 వరకు నిర్వహించబడుతుంది. ఈవెంట్లో మొదటి భారతీయుడు తన సొంత పెవిలియన్ను ఏర్పాటు చేసుకున్నాడు. మంత్రిత్వ శాఖ కొత్త మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ. దీనిని కొత్త మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ కార్యదర్శి భూపేంద్ర సింగ్ భల్లా ప్రారంభించాడు. 6 లక్షల ఉద్యోగాల కల్పన, శిలాజ ఇంధనాల దిగుమతి తగ్గింపు 1 లక్ష కోట్లు, దాదాపు 50 MMT వార్షిక గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాల తగ్గింపు. ఇటీవల వార్తల్లో నిలిచిన చబహార్ ఓడరేవు ఏ దేశంలో ఉంది? Answer option D Iran. Iran దేశం గురించి చూసుకున్నట్టయితే రాజధాని టెహ్రాన్, అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ, సుప్రీం నాయకుడు అలీ ఖమేనీ, అధికారిక భాష Persian. Next question, Paris Olympics 2024 కోసం కోటాను పొందిన మొదటి భారత పురుష రెజ్లర్ ఎవరు? ఆన్సర్ అమన్ సెహ్రావత్.
ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. టర్కీలోని ఇస్తాంబుల్లో జరిగిన ప్రపంచ రెజ్లింగ్ ఒలింపిక్ క్వాలిఫైయర్స్లో పురుషుల 57 కిలోల ఫ్రీస్టైల్ విభాగంలో ప్యారిస్ కోటాను సాధించాడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో 85వ చెస్ గ్రాండ్ మాస్టర్ ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి పి శ్యామ్ నిఖిల్. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. తమిళనాడుకు చెందిన పి శ్యామ్ నిఖిల్ 2024లో దుబాయ్ పోలీస్ మాస్టర్స్ చెస్ టోర్నమెంట్లో తన మూడవ మరియు ఆఖరి గ్రాండ్ మాస్టర్ ప్రమాణాన్ని సాధించి భారతదేశపు 85వ చెస్ గ్రాండ్ మాస్టర్ అయ్యాడు. ఆర్ వైశాలి 84వ భారత గ్రాండ్ మాస్టర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆసియా పసిఫిక్ తీర రిజిస్టర్ యొక్క యునెస్కో మెమరీ 2024 చక్రంలో ఏ భారతీయ సాంస్కృతిక అంశాలు చేరబడ్డాయి? ఆన్సర్ పైవన్నీ. రామచరితమానస్, పంచతంత్రం, సహృదయాలోక లోచన ఇవన్నీ యునెస్కో మెమరీ 2024 చక్రంలో చేర్చబడ్డాయి. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. వీటిని గోస్వామి తులసీదాస్, విష్ణు శర్మ మరియు ఆచార్య ఆనంద్ వర్ధన్ రచించారు. ఈ రచనలు భారతదేశం యొక్క గొప్ప సాహిత్య వారసత్వాన్ని హైలైట్ చేశాయి. UNESCO United Nation Educational Scientific and Cultural Organization స్థాపించబడింది 16 నవంబర్ 1945. యునెస్కో యొక్క ప్రధాన 6 ప్రాంతాలు విద్య, సహజ శాస్త్రాలు, సముద్ర శాస్త్రాలు, సామాజిక మరియు మానవ శాస్త్రాలు, సాంస్కృతిక మరియు కమ్యూనికేషన్ మరియు సమాచారం. యునెస్కో సభ్యులు 195 సభ్యులు మరియు 8 అసోసియేట్ సభ్యులు. ప్రధాన కార్యాలయం Paris, France. Directorate general RG Azoulay. ఇటీవల మళ్ళీ IFFCO అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Answer Dilip Sanghani. Next question, విద్యలో అత్యుత్తమ సేవలు అందించినందుకు గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు 2024తో ఎవరు సత్కరించబడ్డారు? Answer option D Chandrakant Satija. Chandrakant Satija Vidarbha ప్రాంతంలో అత్యంత విశ్వసనీయమైన అడ్మిషన్ కన్సల్టెంట్గా గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు 2024ను అందుకున్నారు. అతను చంద్ర అడ్మిషన్ కన్సల్టెన్సీని స్థాపించాడు. 21 సంవత్సరాలకు పైగా విద్యార్థులకు నాణ్యమైన విద్య మరియు కెరీర్ కౌన్సిలింగ్తో సహాయం చేశాడు. ముంబైలో సహారా స్టార్ హోటల్లో బాలీవుడ్ నటి శిల్పా శెట్టి కుంద్రా ఈ అవార్డును అందజేశారు. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రునిపై మొదటి రైల్వే వ్యవస్థ ప్లాట్ను నిర్మించనున్నట్లు ఎవరు ప్రకటించారు? Answer NASA.
ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. ప్లాట్ అనగా flexible levitation on a track.
ఇది మొదటి చంద్ర రైల్వే వ్యవస్థ. చంద్రునిపై పేలోడ్ రవాణాలను విప్లవాత్మకంగా మార్చడానికి ఇది రూపొందించబడింది. చంద్రుడిని సందర్శించే వ్యోమగాములు భవిష్యత్తులో జరిగే చంద్ర కార్యకలాపాలకు మద్దతుగా రోబోటిక్ రవాణా వ్యవస్థని అందించడం దీని యొక్క లక్ష్యం. నాసా అంటే National Aeronautics and Space Administration. స్థాపించబడింది 29 జూలై 1958. ప్రధాన కార్యాలయం Washington DC. Motto for the benefits of all. వ్యవస్థాపకుడు Dwight D Eisenhower. Next question, May 2024లో వరదలను ఎదుర్కొనడానికి ఏ దేశం $10 లక్షల మానవతా సహాయం అందించాలని భారత ప్రభుత్వం ప్రకటించింది? Answer Kenya. Next question, ఒక నివేదిక ప్రకారం FY 2023-24లో ఏ దేశం భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా మారింది? Answer China. Next question, భారతదేశం మొదటిసారిగా భారత పర్వ్ ఎక్కడ నిర్వహించింది? Answer France. France దేశం యొక్క ఇంపార్టెంట్ పాయింట్స్: రాజధాని ప్యారిస్, అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, ప్రధానమంత్రి గాబ్రియల్ అట్టల్, అధికారిక భాష ఫ్రెంచ్. నెక్స్ట్ క్వశ్చన్, మే 2024లో దేశంలో అతిపెద్ద నైపుణ్య పోటీ ఇండియా స్కిల్స్ 2024 ఎక్కడ ప్రారంభించబడింది? ఆన్సర్ న్యూఢిల్లీ. ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్టయితే ప్రారంభోత్సవ వేడుక మే 15, 2024న న్యూఢిల్లీలోని ద్వారకాలోని యశోభూమిలో జరిగింది. 4 రోజులైతే ఈ ఈవెంట్ జరిగిందనమాట. మే 15 నుంచి మే 18, 2024 వరకు అయితే ఈవెంట్ జరిగింది. నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అయితే నిర్వహించింది. భారత నైపుణ్యాల పోటీ ప్రతి 2 సంవత్సరాలకు నిర్వహించబడుతుంది. ప్రపంచ నైపుణ్యాల పోటీ 2024 ఫ్రాన్స్లోని లియోన్లో జరిగింది. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. భారత వైమానిక దళం స్వదేశీ మొబైల్ హాస్పిటల్ భీష్మా క్యూబ్ను ఎక్కడ ఎయిర్ డ్రాఫ్ట్ టెస్ట్ చేసింది? ఆన్సర్ ఆగ్రా. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్, ఈ వినూత్న సాంకేతికత అత్యవసర పరిస్థితులలో ఎక్కడైనా త్వరితగతిన సమగ్ర వైద్య సహాయం అందించగలదని కేంద్ర ఆరోగ్య మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. గాయపడిన 200 మందికి చికిత్స అందించేందుకు సిద్ధం చేయడం జరిగిందన్నమాట. డేవిడ్ సాల్వాగ్నిని మొదటి చీఫ్ A1 ఆఫీసర్గా ఎవరు నియమించారు? ఆన్సర్ వచ్చేసి option A NASA. Next question, senior national sailing championship 2024 ఎక్కడ నిర్వహించబడుతోంది? Answer option A Mumbai. Next question, ఇటీవలే Indo US joint counter terrorism exercise Tarkash 7వ ఎడిషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ కోల్కతా. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, ఇది భారత జాతీయ భద్రతా గార్డు NSG మరియు US special operation force SOF మధ్య జరిగింది. ఇది ఏప్రిల్ 22న NSG యొక్క కోల్కతా హబ్లో ప్రారంభించబడింది మరియు మే 15న ముగుస్తుంది. Next question, UN world wildlife crime report 2024 ప్రకారం అత్యధికంగా వర్తకం చేయబడిన వన్యప్రాణుల జాతి ఏది? Answer option C rhino. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, UNODC అంటే UN Office on Drugs and Crime, UN Office on Drugs and Crime నివేదికను విడుదల చేసింది. ఇది మూడవ edition. Rhino horn, pangolin scale, elephant ivory. Next question, భారతదేశపు మొట్టమొదటి premier virtual credit card Pixel ప్లేని ఎవరు ప్రారంభించారు? Answer option C HDFC. HDFC bank గురించి చూసుకున్నట్టయితే 1994లో స్థాపించబడింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ముంబై. CEO వచ్చేసి Sashidhar Jagdishan, chairman Atanu Chakraborty. Next question, Freedom of the City of the London, Freedom of the City of the London award ఎవరు పొందారు? Answer option C Shabana Azmi. Next question, Sri Lanka అంతటా యూపీఐని ఉపయోగించి చెల్లించడానికి దాని వినియోగదారులను అనుమతించడానికి ఏ ఫిన్టెక్ ప్లాట్ఫారం లంకాపేతో భాగస్వామ్యం కలిగి ఉంది? Answer PhonePe. Next question, ఇటీవల వార్తల్లో కనిపించే Indian Cyber Crime Coordination Centre 14C ఏ మంత్రిత్వ శాఖ కింద నిర్వహించబడుతోంది? ఆన్సర్ ఆప్షన్ సి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మరొకసారి చూడండి, ఇటీవల వార్తల్లో కనిపించే Indian Cyber Crime Coordination Centre 14C home వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద నిర్వహించబడుతుంది. సంబంధించి important points, Indian Cyber Crime Coordination Centre 14C Microsoft మద్దతుతో బ్లాక్మెయిల్ మరియు దోపిడీ వంటి సైబర్ క్రైమ్లలో పాల్గొన్న 1000 స్కైప్ ఐడీలను బ్లాక్ చేసింది. 14C దేశవ్యాప్తంగా సైబర్ నేరాలను పరిష్కరించడానికి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. చట్ట అమలు సంస్థల మధ్య సమన్వయాన్ని మెరుగుపరుస్తుంది. న్యూఢిల్లీలో ఉందన్నమాట. సైబర్ వేధింపులను ఎదుర్కోవడం మరియు పౌరులను రక్షించడం, సైబర్ భద్రతకు సమగ్ర విధానం కోసం వాటాదారులు మరియు ఎల్ఈఏల మధ్య సహకారాన్ని నొక్కి చెప్పడం దీని యొక్క లక్ష్యం. Next question, Drone Didi pilot project కోసం స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ MSDE మంత్రిత్వ శాఖతో ఏ కంపెనీ అవగాహన ఒప్పందం సంతకం చేసింది? Answer option C Mahindra and Mahindra. Next question, Centre for World University Rankings 2024 ప్రకారం భారతదేశంలోని ఉన్నత విద్యా సంస్థలలో ఏది అగ్రస్థానంలో ఉంది? Answer option C IIT Ahmedabad. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, టాప్ 3 భారతీయ ఉన్నత విద్యా సంస్థలేవి అంటే first one Indian Institute of Management Ahmedabad, దీని ర్యాంకింగ్ వచ్చేసి 410. సెకండ్ వన్ వచ్చేసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, దీని ర్యాంకింగ్ 501, 501.
నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో వచ్చేసి Indian Institute of Technology Bombay. దీని యొక్క ర్యాంకింగ్ 568. ఇటీవల సెలా టన్నెల్ను ఇంగ్లాండ్లోని ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ ఆనర్ భారతదేశం యొక్క ఎత్తైన సొరంగంగా గుర్తించింది. మరి సెలా టన్నెల్ ఎక్కడ ఉంది అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, సెలా టన్నెల్ను Border Roads Organisation BRO India నిర్మించింది. ఇంగ్లాండ్లో ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ ఆనర్ ద్వారా ఇది దేశంలోనే ఎత్తైన సొరంగంగా అధికారికంగా గుర్తించబడింది. 2.598 కిలోమీటర్ల పొడవైన సొరంగం తేజ్పూర్ తవాంగ్ రోడ్డులో 13,000 అడుగుల ఎత్తులో ఉందన్నమాట. Next Border Roads Organisation BRO గురించి చూసుకున్నట్టయితే నిర్మాణం మే 7, 1960. దీని యొక్క ప్రయోజనం ఏమిటి అంటే భారతదేశం మరియు స్నేహపూర్వక దేశాల సాయుధ దళాలకు మౌలిక సదుపాయాలను అందించడం. దీని యొక్క ప్రధాన కార్యాలయం సీమా సడక్ భవన్, న్యూఢిల్లీ. మాతృ సంస్థ రక్షణ మంత్రిత్వ శాఖ. Director general lieutenant general Raghu Srinivasan. Next question, Kedarnath యాత్ర 2024 సందర్భంగా ఉత్తరాఖండ్ పోలీసులు రుద్రప్రయాగ్లో ఏ ఆపరేషన్ ప్రారంభించారు? ఆన్సర్ ఆపరేషన్ మర్యాద. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్ చూసుకున్నట్టయితే కేదార్నాథ్ యాత్ర 2024 సందర్భంగా మాదక ద్రవ్యాల వినియోగం మరియు రౌడీ ప్రవర్తనను లక్ష్యంగా చేసుకొని ఉత్తరాఖండ్ పోలీసులు దీనిని ప్రారంభించారు. యాత్రికుల కోసం సురక్షితమైన మరియు గౌరవప్రదమైన వాతావరణాన్ని నిర్ధారిస్తూ దేవభూమి ఉత్తరాఖండ్ గౌరవాన్ని నిలబెట్టడానికి ఒక చొరవ. ఫిఫా మహిళల ప్రపంచ కప్ 2027కి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ బ్రెజిల్. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, ఫిఫా అనగా International Federation of Association Football. స్థాపించబడింది 1904లో. ప్రధాన కార్యాలయం జ్యూరిచ్, స్విట్జర్లాండ్. అధ్యక్షుడు జియాని ఇన్ఫాంటినో. తేదీలు 24 జూన్ నుంచి 25 జూలై. నెక్స్ట్ క్వశ్చన్, టైమ్స్ ఉన్నత విద్య యువ విశ్వవిద్యాలయం ర్యాంకింగ్స్ 2024లో భారతదేశంలోని ఎన్ని విశ్వవిద్యాలయాలు చేర్చబడ్డాయి? ఆన్సర్ 2. మరి ఇంపార్టెంట్ పాయింట్ చూసుకున్నట్టయితే మహాత్మా గాంధీ యూనివర్సిటీ కేరళ ర్యాంకింగ్ వచ్చేసి 81, Anna University Chennai ranking 96, top university Nanyang Technology Singapore. Next question, అన్ని హిమనీనాదాలను కోల్పోయిన మొదటి దేశం ఏది? ఆన్సర్ వెనిజులా. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, వెనిజులా యొక్క రాజధాని కారకస్, కరెన్సీ వెనిజులా బొలివర్, అధ్యక్షుడు నికోలస్ మదురో, ఖండం దక్షిణ అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధిక పోటీ స్విమ్మింగ్ పూల్ ఎక్కడ తెరవబడింది? ఆన్సర్ భూటాన్. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, భూటాన్ రాజధాని థింపు, కరెన్సీ Ngultrum Indian rupee. ప్రధానమంత్రి షేరింగ్ టోబ్గే. భూటాన్ రాజు జిగ్మే కేసర్ నామ్గేల్ వాంగ్చుక్. నెక్స్ట్ క్వశ్చన్, మే 2024లో ఆఫ్రికన్ క్లీన్ కుకింగ్ సమ్మిట్పై మొదటి సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ప్యారిస్. ఇందుకు సంబంధించి important points, African clean cooking summit 2024 ఒకటవ ఎడిషన్, హోస్ట్ వచ్చేసి ప్యారిస్. ఇది ప్యారిస్లోని యునెస్కోలో మే 14, 2024లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సిబిఐ అదనపు డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C both A and B, అంటే ఏవైవి కృష్ణ అలాగే ఎన్ వేణుగోపాల్ సిబిఐ అదనపు డైరెక్టర్గా నియమితులయ్యారు. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్, సిబిఐ అనగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్ట్మెంట్. స్థాపించబడింది 1963. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. CBI director Praveen Sood. Parent agency సిబ్బంది మరియు శిక్షణ విభాగం. Motto industry impartiality integrity. Next question, 2024లో భారత ఆర్థిక వ్యవస్థపై యునైటెడ్ నేషన్స్ ఎంత అంచనా వేసింది? ఆన్సర్ 6.9%. యునైటెడ్ నేషన్ గురించి చూసుకున్నట్టయితే ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరం. స్థాపించబడింది 24 October 1945. Secretary general Antonio Guterres, deputy secretary general Amina J Mohammed. ఐక్యరాజ్య సమితి దినోత్సవం అక్టోబర్ 24. సభ్యులు 193. ఐక్యరాజ్య సమితిలో భారతదేశం వ్యవస్థాపక సభ్యుడు. Next question, supreme court bar association SCBA అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer Kapil Sibal. Next question, ఉత్తర సిక్కింలో అవసరమైన సహాయం మరియు ఆరోగ్య సంరక్షణను అందించడానికి ఏ రక్షణ దళం ఆపరేషన్ సద్భావనను ప్రారంభించింది? Answer Indian Army. Thank you for watching.